ఇక వరంగల్ జిల్లా Congress లో ప్రకంపనలు రేగాయి. మంత్రి సురేఖ భర్త కొండామురళి హాట్ కామెంట్స్ అగ్గిరాజేశాయి. కడియం శ్రీహరి, రేవూరి ప్రకాష్ రెడ్డిపై కొండామురళి తీవ్ర విమర్శలు చేశారు. ఈ వ్యాఖ్యలపై ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు భగ్గుమంటున్నారు. తాడో పేడో తేల్చుకునేందుకు నిర్ణయించారు. ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి నివాసానికి పలువురు ఎమ్మెల్యేలు వచ్చారు. ఎమ్మెల్యే నాయిని క్యాంపు కార్యాలయంలో అత్యవసర భేటీ జరుగుతోంది. ఈ భేటీలో కడియం శ్రీహరి, రేవూరి ప్రకాష్ రెడ్డి, గండ్ర సత్యనారాయణరావు, నాగరాజు, ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య, మేయర్ గుండు సుధారాణి పాల్గొన్నారు. సమావేశం తర్వాత ఎమ్మెల్యేలు సంచలన నిర్ణయం తీసుకోనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ తిరుపతి లైవ్ లో అందిస్తారు. తిరుపతి, చెప్పండి.
మంత్రి కొండా సురేఖ భర్త కొండా మురళి చేసినటువంటి కామెంట్స్ వరంగల్ కాంగ్రెస్లో రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. నిన్న రాహుల్ గాంధీ జన్మదిన వేడుకల సందర్భంగా పోచంమైదానంలో కొండా మురళి హాట్ కామెంట్స్ చేశారు. Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, సొంత పార్టీ ఎమ్మెల్యేలపైన ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి వరంగల్ జిల్లా Congress లో కూడా ఎప్పుడు ఏం జరుగుతుంది, ఎమ్మెల్యేలు ఎటువంటి నిర్ణయాన్ని తీసుకోబోతు చర్చ కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. నిన్న నుంచి కూడా కడియం శ్రీహరి కావచ్చు, పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. నిన్న కొండా మురళి చేసినటువంటి కామెంట్స్తో వరంగల్ జిల్లా Congress లో ఒక ప్రకంపనలు సృష్టించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు హనుమకొండ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గర వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి క్యాంప్ ఆఫీస్లో వరంగల్ Congress సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అత్యవసర భేటీ అయినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ రోజంతా కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా కావచ్చు, వరంగల్ పార్లమెంటు పరిధిలోని ఎమ్మెల్యేలంతా కూడా వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఇంట్లో అయితే అత్యవసర భేటీ అయినటువంటి పరిస్థితి కనబడుతుంది. కొండా మురళి కావచ్చు, మంత్రి కొండా సురేఖ వ్యవహరించినటువంటి తీరుకు సంబంధించి కావచ్చు, మొత్తం ఈ వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సి వచ్చింది, Congress పార్టీ కావచ్చు అధిష్టానానికి ఫిర్యాదు చేసేందుకు వారు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. నిన్న కొండా మురళి చేసినటువంటి వ్యాఖ్యలపై Congress పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలు కావచ్చు, ఎమ్మెల్యేలంతా కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ తాడోపేడో తేల్చినందుకు వారు నిర్ణయమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు మనం విజువల్లో చూస్తున్నాం, ఇది ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి క్యాంపు కార్యాలయం. ఇక్కడికే ఎమ్మెల్యేలంతా కావచ్చు, Congress పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలు కావచ్చు, మేయరు అంతా కూడా చేరుకుని అత్యవసర భేటీ కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ భేటీలో station Ghanpur MLA Kadiyam Srihari, Parakala MLA Revuri Prakash Reddy, Bhupalpally MLA Gandra Satyanarayanarao, Wardhannapet MLA Nagaraju, Warangal పశ్చిమ MLA Nayani Rajender Reddy, MLC Baswaraj Saraiah, mayor Gundu Sudharani ఈ మీటింగ్లో పాల్గొనే పరిస్థితి కనబడుతుంది. మీటింగ్ అనంతరం ఎమ్మెల్యేలంతా కూడా ఒక కీలక నిర్ణయాన్ని తీసుకోనున్నట్టు తెలుస్తుంది. అయితే కడియం సంబంధించినటువంటి వ్యాఖ్యలు కనుక గమనిస్తే తీవ్ర స్థాయిలో TDP నుంచి వలస వచ్చినటువంటి నేతలు ఇప్పుడు BRS ను వెన్నుపోటు పొడిచారు. అప్పుడు సీఎం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడును వెన్నుపోటు పొడిచారు. ఇప్పుడు Congress పార్టీని ఏం చేస్తారంటూ కూడా కొండా మురళి చేసినటువంటి కామెంట్స్కు సంబంధించి కూడా చాలా ఆసక్తికరంగా రాజకీయ వర్గాల్లో చర్చ కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. నిన్నటి నుంచి కూడా Congress పార్టీ ఎమ్మెల్యేలు చాలా సీరియస్గా కొండా మురళి కావచ్చు, కొండా సురేఖకు సంబంధించినటువంటి వ్యవహార శైలి గత కొద్ది రోజుల నుంచే వరంగల్ జిల్లా సంబంధించినటువంటి Congress నేతల మధ్య చాలా గ్యాప్ ఉంది. Congress నేతలకు, Congress ఎమ్మెల్యేలకు, మంత్రి సురేఖకు, కొండా మురళికి పోసుకున్నటువంటి విమర్శలు నిన్నటితో నిజమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు ఎగ్జాక్ట్లీ వరంగల్లో అయితే ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో Congress పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, ముఖ్య నేతల సమావేశం అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. తీవ్రంగా మొత్తం కొండా మురళి చేసినటువంటి కామెంట్స్కి సంబంధించి చర్చ కొనసాగుతుంది. ఎటువంటి నిర్ణయాన్ని తీసుకోవాలి, టీపీసీసీ సంబంధించినటువంటి అధిష్టానానికి ఎట్లా ఫిర్యాదు చేయాలి, హైకమాండ్కు సంబంధించినటువంటి ఫిర్యాదుకు ఎట్లా అందివ్వాలి, వాళ్ళు ఎట్లా వ్యవహరిస్తున్నారు, వరంగల్ జిల్లాలో ఎమ్మెల్యేలకు మంత్రికి ఎందుకు పొసుకున్నటువంటి అంశాలన్నీ కూడా తీవ్రంగా చర్చించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే నిన్న కొండా మురళి చేసినటువంటి కామెంట్స్కి సంబంధించి ఒక వీడియో క్లిప్ల ద్వారా అధిష్టానానికి ఫిర్యాదు చేసేందుకు వీడియో క్లిప్లను కూడా మొత్తం కూడా సేకరించినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఇప్పటికే టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి నిన్న కొండా మురళి ఏం మాట్లాడారు, అసలు ఎటువంటి కామెంట్స్ చేశారు, ఎమ్మెల్యేలు ఏమి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు, ఎమ్మెల్యేల యాక్షన్ ఎట్లా పడుతుంటూ కూడా ఇప్పటికే నిఘా వర్గాల ద్వారా Congress పార్టీ సంబంధించిన అధిష్టానం ఆరాధించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఈ పశ్చిమ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అయితే మీటింగు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలోనే ఎమ్మెల్యేలు ఎప్పుడు మళ్ళీ హైదరాబాద్కి వెళ్తారు, ఎమ్మెల్యేలు హైదరాబాద్కి వెళ్ళి ఎప్పుడు Congress పార్టీ అధిష్టానాన్ని కలుస్తారు, Congress పార్టీ అధిష్టానాన్ని కలిసిన తర్వాత ఎమ్మెల్యేల వర్షన్ ఎట్లా ఉండబోతుంది, మళ్ళీ మరొకసారి కొండా సురేఖ కావచ్చు, కొండా మురళి ఎట్లా స్పందిస్తారనే చర్చ అయితే వరంగల్ జిల్లా రాజకీయాల్లో కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు కడియం శ్రీహరి TDP లో ఉన్నప్పుడు, TDP పార్టీలో కొనసాగించినప్పుడు సీఎం చంద్రబాబు కావచ్చు, BRS పార్టీకి వెన్నుపోటు పొడిచి అక్కడ పార్టీని భూస్థాపితం చేశారు. ఇప్పుడు మళ్ళీ Congress పార్టీని కూడా అటువంటి పరిస్థితి తలెత్తినట్టు కూడా నిన్న కొండా మురళి చేసినటువంటి కామెంట్స్తో వరంగల్ జిల్లా Congress లో అయితే రాజకీయ మంటలు కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. మరి కాసేపట్లోనే ఎమ్మెల్యేల సమావేశం ముగిసిన తర్వాత ఎమ్మెల్యేలు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, టీపీసీసీ అధిష్టానం కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలకైనా సర్ది చెప్తారా, లేదంటే కొండా మురళి, కొండా సురేఖపై ఎటువంటి చర్యలు ఉంటాయన్న చర్చ అయితే కొనసాగుతుంది. ప్రజెంట్ ఇప్పుడు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో మాత్రం వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేల మీటింగ్ అయితే కొనసాగుతా ఉంది. Durga.
Right, thank you Tirupati.